మీరు లేపాక్షి వెళ్ళి చూస్తే హ్యాంగింగ్ పిల్లర్ అంటారు. భూమికి తగలని స్తంభం మీద దేవాలయం అంతా ఆధారపడి ఉంటుంది. అది చూసి ఒక బ్రిటిష్ ఇంజనీరు ఒక్కనాటికి నమ్మను, ఎన్నో కట్టడాలు కట్టా, నేలకి ఆనకుండా ఆ స్తంభం కింద కాగితం పెట్టి తీసేయచ్చు మీరు ఇలాగా. ఆ స్తంభం నేలకన్నా ఇలా ఉంటుంది ఎత్తుగా, దీని మీద ఎలా నిలబడుతుంది దేవాలయం? అసంభవం, అలా నిలబడదు. నేను నిరూపిస్తాను భారతీయులు ఇలా అనవసరపు ప్రచారాలు చేసుకున్నారని, అలా నిలబడదని నిరూపిస్తానని అతను పెద్ద పెద్ద గో సుత్తులు తెప్పించి ఆ స్తంభాన్ని కొట్టించాడు. ఆ స్తంభం బద్దలవలేదు. ఇలా ఉన్న స్తంభం ఇలా జరిగింది, మొత్తం దేవాలయం కుంగిపోయింది ఇలా. ఇప్పటికీ మీరు వెడితే చూపిస్తారు లేపాక్షి హ్యాంగింగ్ పిల్లర్, నేలకి ఆనని స్తంభం మీద ఒక దేవాలయం కప్పంతటిని నించోబెట్టారు మన సివిల్ ఇంజనీర్లు అప్పుడు. అది ఈ దేశపు ప్రజ్ఞ. దాని ముందు మోకరిల్లై ప్రపంచ దేశాలన్నీ.